అందరూ చప్పట్లు కొడదాం, చప్పట్లు కొట్టాలి గట్టిగా. రండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నిస్సి కుమారిని నాజూరం చేస్తున్నాం. చప్పట్లు కొడతాం గట్టిగా. హల్లెలూయా. లాస్ట్ చివరి ప్రార్థన. అందరు లేచి నిలబడదాం. అందరు లేచి నిలబడండి. చివరి ప్రార్థన నిస్సి కుమారునికి నాజూరు చేశాం. ఇప్పుడు చివరి ప్రార్థన చేసుకుందాం. అందరి చేతులు ఎత్తండి. మన మధ్యలో సీనియర్ పాస్టర్ ఆమోస్ గారు ప్రార్థన చేసి ఆశీర్వాదం ఇస్తారు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల దేవ, మహోన్నతుడా, పరిశుద్ధమైన తండ్రి, స్తోత్రములు ప్రభు. ఈ యొక్క సమయంలో, ఈ యొక్క జనవరి నెలలో ప్రభువ, ఈ యొక్క మూడు రోజుల సభలను జయప్రదంగా జరిపిస్తే దేవ స్తోత్రములు. దైవజనుల ద్వారా ఈ ప్రాంగణము, ఈ స్థలమంతయు నీ వాక్యమును ప్రకటింపబడి ఉన్నది. దేవరాజు సార్ గారు, దైవజనులు, వారి కుటుంబము, ఇలాంటి ఏర్పాటు మీరు వారి ద్వారా, దైవజనుల ద్వారా వాక్యం ప్రకటించే భాగ్యాన్ని, సమయాన్ని మీరు అనుకూల పరిస్థితి దేవస్తోత్రములు. ఇలాంటి కూడికలు అనేక గ్రామాలలో దైవజనులు దేవరాజు సార్ గారు అనేక గ్రామ ప్రాంతాలలో సువార్త ప్రకటించే సమయాలను అనుగ్రహించుము. దైవ సేవకుడైనటి ఒలివకొండ మినిస్ట్రీలో సేవ చేసిన దైవదాసులు యసన సార్ గారిని కూడా ఇలాంటి కూడికలు అనేక ప్రాంతాల్లో వారు కూడా సువార్త సభలు పెడుతున్నారు. వారిని కూడా దీవించు. వారి బృందాన్ని, వారి సిస్టర్ను, వారి సంఘస్థులను దీవించు. అదేవిధంగా వేదిక పైన ఉన్న దానియేలు సార్ గారు కూడా ఉన్నారు. వారిని బట్టి, వారి సేవను బట్టి, వారి పరిచర్యను బట్టి ప్రార్థన చేస్తున్నాం.
సమయంలో దేవరాజ్ సార్ గారి ఒక కుమారుని, ఒక జ్యేష్ఠ మనుమని జ్యేష్ఠ కుమారుడుగా వారి కుమారునికి అనుగ్రహించి భార్య భర్తలను ప్రేమించి ఇచ్చిన బహుమానం ఈరోజు వెంట్రుకల కార్యక్రమం చక్కగా జరగబడి ఉన్నది. ఇలాంటి కార్యక్రమంలో చూసి ఆనందించు భాగ్యమును సమయమును మీరు మాకు దయచేసి ఈ కూడిక నీకు మహిమకరంగా ప్రతి ఒక్కరికి దీవెనకరంగా దయచేస్తున్నారు. క్రీస్తునామములో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము వేదిక మీద అలంకరించబడిన దైవజనులకు, నారు నాజూరు చేసుకున్న కుటుంబానికి, బిడ్డకి, ఇక్కడ కూడొచ్చిన దేవుని బిడ్డలకు, సకల పరిశుద్ధులకు సదాకాలము ఆయన ఆశీర్వాద సన్నిధి మనందరికి తోడైన నడిపించునుగాక. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. దేవుని నామానికి కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక. ఘనత, శక్తి, బలము, మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మొదటి రోజు మొదలుకొని మూడో రోజు వరకు ఆయన ఆశీర్వాదకరంగా జరిగించిన దేవునికి రెండు చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం గట్టిగా.
స్తోత్రం, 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 స్తోత్రం,
చేతులు ఊపండి, చేతులు ఊపండి. స్తోత్రం, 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 స్తోత్రం. మొదటి రోజు జరిగించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. రెండో రోజు జరిగించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
మూడో రోజు జరిగించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
నిసి ప్రార్థన మందిర పరిచర్యని దేవుడు అనేక గ్రామ గ్రామాల్లో దేవుడు జరిగిస్తున్న తండ్రికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం.
మొదటి రోజు, రెండో రోజు ప్రకటించిన దైవజనుల సంఘాలను కూడా దీవించలాగిన స్తోత్రం చెల్లిద్దాం. గట్టిగా చెప్పండి. రెండు రోజులు సంగీతం కొట్టిన లోకయ్యని, పిల్లల్ని అందరిని దేవుడు దీవించలాగిన స్తోత్రం చెల్లిద్దాం గట్టిగా. లైట్ కనెక్షన్, సౌండ్ సిస్టమ్ విషయాలు అన్నింటిలో.